హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మోహన్. మీకు ఈరోజు ఒక టెక్నాలజీ యాప్ గురించి చేస్తున్నాం. మీ కరెంట్ బిల్ అనేది ఎంత వచ్చిందో అని తెలి తెలిపేది ఇవాళ టెక్నాలజీ యాప్. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ట్రాఫిక్లోకి వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. ముందుగా మా వీడియో లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్ వస్తే కామెంట్ రూపంలో పెట్టండి, మీ డౌట్ కూడా క్లియర్ చేస్తాం ఫ్రెండ్. ఓకే ఫ్రెండ్స్, ముందుగా నెట్ ఆన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ప్లే స్టోర్లోకి వెళ్ళి ప్లే స్టోర్లోకి వెళ్ళి పేటిఎం పేటిఎం యాప్ ఇన్స్టాల్ చేసుకోవాలి ఫ్రెండ్స్. పేటిఎం యాప్లో నేను ఆల్రెడీ ఇన్స్టాల్ చేసుకుని ఉన్నాను friends. Okay friends, Paytm app ఉపయోగం ఏంటో ఇప్పుడు చెప్తున్నాం ఫ్రెండ్స్. కరెంట్ బిల్లు మీకు ఎంత తెలియచెప్పేది ఈ యాప్ ఫ్రెండ్స్. పేటిఎంలో కదా ఫ్రెండ్స్. పేటిఎం ముందుగా లాగిన్ అవ్వాలి. మీ ఫోన్ నెంబరు, మీ పాస్వర్డ్, మెయిల్ ఐడి ఈ మూడు ఇస్తే మీకు లాగిన్ అయిపోద్ది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి ఫ్రెండ్స్. పేటిఎం welcome అని చెప్తుంది ఫ్రెండ్స్. ఈ మూల మూడు గీతలు ఉన్నాయి ఫ్రెండ్స్, అందులోకి వెళ్ళి లాగిన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు కరెంట్ బిల్ అనేది మనకి ఎంత వచ్చింది అని తెలిపేది ఈ యాప్. ఎలక్ట్రికల్ బిల్ అనేది ఎంత వచ్చిందో మనకి ముందుగా రీడింగ్ చాలా ఇళ్ళకి రీడింగ్ తీయడు, అప్పుడు మన బిల్ ఎంత వచ్చిందో తెలియడానికి ముందుగా electrical bill play for electrical. Okay friends, ఫ్రేవల్ electrical electrical board లేదంటే అపార్ట్మెంట్స్ ఇక్కడ ఉన్నాయి చూడండి. పైనుంచి రెండు ఆప్షన్లు ఎలక్ట్రికల్ ఆల్రెడీ బోర్డ్స్ అన్నది ఇక్కడ రైట్ చేసి ఉంది. తర్వాత స్టేట్ మన ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అయితే తెలంగాణ, అస్సాం, మీ ఇష్టం ఏ ఏ ఏరియా అయితే ఆ ఏరియా. ఓకే ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ నొక్కేసిన తర్వాత enter the board electrical power discussion complete on the Andhra Pradesh ఇది నొక్కాలి ఫ్రెండ్స్. నొక్కాక conversion numbers. Okay friends, conversion numbers అంటే పన్నెండు డిజిట్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఆ డిజిట్స్ నొక్కితే మీకు ముందుగా తెలుస్తుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఆ డిజిట్స్ అనేది ఏంటో ఇప్పుడు తెలుపుతున్నాం ఫ్రెండ్స్. ఆ కన్వర్షన్ నెంబర్స్ మన కరెంట్ బిల్లో ఉంటుంది friends. One four two three four zero four zero one triple zero eight nine four. Okay friends, ఇది కూడా నొక్కాము. కన్వెన్షన్ ఈ నెల రీడింగ్ తీయలేదు ఫ్రెండ్స్. రీడింగ్ తీయనప్పుడు మన బిల్ ఎంత వచ్చిందో తెలుసుకోవాలంటే చెప్తున్నాం friends. Service number, okay service number, conversion number అంటే service number. Okay friends, name Alapati Subrahmanyam, bill date, bill amount, area, Correct Rajahmundry select and payment amount వచ్చేసి డెబ్బై ఆరు రూపాయలు. మీరు ప్రొసీడ్ కొట్టామనుకోండి, మనం బ్యాంక్ ఏ బ్యాంక్ లాగిన్ ఉంటే ఆ బ్యాంక్ ఏ బ్యాంకే వస్తే మన అకౌంట్ నెంబర్ కొడితే డబ్బులు అనేది ప్లే చేయవచ్చు ఫ్రెండ్స్. ఓకే, అర్థమైంది ఫ్రెండ్స్. మన కరెంటు బిల్ రీడింగ్ తీయనప్పుడు ఈ యాప్ ఎలా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. మీకు మళ్ళీ వివరంగా చెప్తున్నాను. ఎలక్ట్రికల్ అనే దాంట్లోకి వచ్చాక ప్లే ఫర్ ఎలక్ట్రికల్ అని వస్తుంది. అపార్ట్మెంట్స్ వాళ్ళు అయితే అపార్ట్మెంట్స్ అని ఇదన్ను ఇది ఎంచుకోవాలి friends. Okay friends, city Bengaluru అయితే బెంగళూరు, రాజమండ్రి అయితే రాజమండ్రి ఏరియాని ఎంచుకోవాలి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, అపార్ట్మెంట్స్ ఉన్నవాళ్ళు. ఓకే ఫ్రెండ్స్, ఎలక్ట్రికల్ బోర్డు అనేది ఈ పక్కన ఉన్నది. ఓకే ఫ్రెండ్స్, ఆంధ్ర స్టేటు మన ఆంధ్రప్రదేశ్. ఓకే ఫ్రెండ్స్, తర్వాత ఎలక్ట్రికల్ బోర్డు మనది ఏంటనేది కన్ఫర్మ్ చేయాలి, electrical power and. Okay friends, తర్వాత కన్వర్షన్ నెంబర్ ఎంత నొక్కాను ఫ్రెండ్స్, ఆ పన్నెండు నెంబర్లు డిజైన్స్ కొట్టాలి ఫ్రెండ్స్. నేను నెంబర్ అనేది కొట్టేస్తున్నాను ఫ్రెండ్స్. నెంబర్ అనేది కొట్టేస్తున్నాం ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు ప్రొసీడ్ ప్రొసీడ్ కొట్టేస్తే మీ ఏరియా, మీ ఫో మీ డీటెయిల్స్ మొత్తం మీరు ఇప్పుడు ఈ నెల అయితే రీడింగ్ తీయకపోయినా మీకు బిల్ అనేది ఆటోమేటిక్గా మీరు తెలుసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఒకవేళ ఆడు బిల్లు తీయాలని ఇష్టమే లేదు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఎప్పటికప్పుడు ఆన్లైన్లో వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఓకే, ప్రొసీడ్ కొట్టి మన బ్యాంక్ అకౌంట్ పిన్ ద్వారా క్యాష్ అనేది కూడా ఈ యాప్లో కట్టేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఒకవేళ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, లేదంటే డిస్లైక్ చేయండి. ఒక సబ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట బటన్ నొక్కండి. కామెంట్ ఏదో రకం నచ్చితే నచ్చిందని కామెంట్ చేయండి, లేదంటే నచ్చలేదని కామెంట్ చేయండి. Okay friends, yes and no, బాగుంది లేదు. Okay friends.